హాయ్ హలో ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు KMR agriculture YouTube channel. ఈరోజు మనం ఇక్కడున్న మిరప తోటలో బ్యాక్టీరియల్ మచ్చ తెగులు, ఆకుమచ్చ తెగులు రావడం జరిగింది. ఈ వీడియోలో ఈ మచ్చ తెగులు యొక్క లక్షణాలు, అదేవిధంగా దానికి ఏ ఏ విధమైన మందులు స్ప్రే చేయాలో తెలుసుకుందాం.
తెగులు వలన చిన్న పసుపు ఆకుపచ్చ మచ్చలు ఎదిగే ఆకులపైన ఏర్పడి ఆకృతి కోల్పోయి వంకరలు తిరిగి ఉంటాయి. ఎదిగిన ఆకులపైన గాయాలు కోణాకారంలో ఉండి ముదురు ఆకుపచ్చ మరియు చూడడానికి జిడ్డుగా ఉండి చుట్టూ పసుపు రంగు వలయాలతో ఉంటాయి. ఫలితంగా ఆ మచ్చలు తుపాకీతో కాల్చిన రంధ్రాల మాదిరిగా కనబడతాయి. ఎందుకంటే ఈ మచ్చల మధ్య భాగం ఎండిపోయి విడిపోయినట్టుగా అయిపోతుంది. అదేవిధంగా ఒకవేళ పండ్లపైన అయితే మచ్చలు సున్నా పాయింట్ ఐదు సెంటీమీటర్ల వరకు పాలిపోయిన ఆకుపచ్చ రంగులో మొదలై నీటిలో నాని నానినట్టు ఉండే మచ్చలుగా మారి చివరకు గోధుమ రంగులోకి మారుతాయి. ఈ వ్యాధి నివారణకు కాపర్ హైడ్రాక్సైడ్ లేదా క్లోరోథనిల్ ఆర్ మ్యాంకోజబ్ను పది నుంచి పద్నాలుగు రోజుల వ్యవధిలో రెండు మూడు సార్లు పిచికారీ చేసుకున్నట్లయితే మనం ఈ వ్యాధిని తగ్గించడానికి ఆస్కారం ఉంటుంది.